జనరల్గా మనం తుపాకులు, అందులో ఉండే బుల్లెట్లు చూడటం అనేది వీలు కాని పని. ఎప్పుడైనా అధికారులు ప్రత్యేక సందర్శనకు పెట్టినప్పుడు తప్ప మిగతా సమయాల్లో అస్సలు కుదరదనే చెప్పాలి. ఇక తుపాకులు, కాల్పులంటే సినిమాల్లో చూడటం లేదంటే దేశ సరిహద్దులో జవాన్లు శత్రువులపై జరిపినప్పుడు మాత్రమే టీవీలో చూస్తూ ఉంటాం. కానీ తాజాగా హైదరాబాద్ శివారులోని ఓ ప్రాంతంలో కాల్పుల్లో భాగంగా ఓ బుల్లెట్ ఏకంగా బెడ్రూమ్లోకి దూసుకొచ్చింది. ఏంటి నమ్మడం లేదా? ఎస్, మీరు విన్నది నిజమే. శనివారం తెల్లవారుజామున చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఇంతకు ఈ బుల్లెట్ ఎక్కడి నుంచి దూసుకొచ్చింది?
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఇంతకు కాల్పులు జరిపింది ఎవరు? అసలేం జరిగిందనే ఫుల్ స్టోరీ మీకోసం. నగర శివార్లోని నార్సింగి పరిధిలోని బైరాగిగూడలోని ఓ apartment లోని నాలుగో అంతస్తులో సిద్ధార్థ్ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి నివాసం ఉంటున్నాడు. అయితే శనివారం ఉదయం అతడు తన భార్యతో పాటు వాకింగ్ చేసేందుకు కిందకు వెళ్తున్నాడు. ఈ క్రమంలోనే ఓ తూటా వారుంటున్న ఇంటి కిటికీ నుంచి దూసుకొచ్చి బెడ్రూమ్లో పడిపోయింది. ఆ సమయంలో పెద్ద శబ్దం రావడంతో వారి ఇంట్లో ఉన్న కుక్క పెద్దగా అరిచింది. ఆ భార్య భర్తలు అప్రమత్తమే ఏం జరిగిందని బెడ్రూమ్లోకి వచ్చి చూడగా కిటికీలోంచి బుల్లెట్ దూసుకొచ్చిందని గుర్తించారు. ఇక భయంతో ఊగిపోయిన సిద్ధార్థ్ ఎవరో నా ఇంటిపై కాల్పులు జరిపారని అనుకున్నాడు. దీంతో వెంటనే దగ్గరలోని పోలీసులకు సమాచారం అందించాడు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బెడ్రూమ్తో పాటు ఆ బుల్లెట్ను పరిశీలించారు. అనంతరం ఆ బుల్లెట్ను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే పక్కనే తెలంగాణ పోలీస్ అకాడమీ శిక్షణా కేంద్రం ఉందని, అక్కడ శిక్షణలో భాగంగా ఫైరింగ్ చేసినప్పుడు ఆ బుల్లెట్ వచ్చి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. మరో విషయం ఏంటంటే గతంలో ఇదే తరహా ఘటనలు జరిగినట్లుగా కూడా స్థానికులు చెబుతున్నారు. ఇకపోతే ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టి అసలు నిజం ఏంటనేది తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. పక్కనే పోలీస్ శిక్షణా కేంద్రాలు ఉన్నాయని, ఇక్కడ ఫైరింగ్ రేంజ్లకు అవకాశం ఇవ్వకూడదని స్థానికులు చెబుతున్నారు. ఇలాంటి సంఘటనలు జరిగితే మనుషుల ప్రాణాలు పోతాయని ఇకనైనా అధికారులు కళ్ళు తెరవాలంటూ వాపోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.